అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు 39వ భాగం. రచయిత మోక్ష గారు. అర్జున్ బాబు ధ్యాసలో ఉండి వాడికొక్కడికే తీసుకొనొచ్చాను అని ఒక గోల్డ్ చైన్ తీసి అర్జున్ చేతిలో పెట్టి పాపకేమైనా ఇద్దామని జేబులో తడిమారు. డబ్బులేవీ కనిపెట్టలేదు. కార్డ్స్ కూడా అంతకుముందే అర్జున్కి ఇచ్చిన గుర్తు. అంతలో ఆయన చేతి ఉంగరం ఆయన కంటపడింది. హా, ఇది తులం ఉంటుంది, అక్షితదే అంటూ ఏఎన్ అక్షరం ఉన్న ఉంగరాన్ని అర్జున్ చేతిలో పెట్టి పాప కోసం ఏమైనా చేయించు దీంతో అన్నాడు. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అంటున్న అర్జున్ని వారించి వాటిని బలవంతంగా ఆయన చేతిలో పెట్టి ఆవిడ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవేంద్ర. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అర్జున్ దీర్ఘంగా నిట్టూర్చి మధు పక్కన కూర్చొని బంగారం అని పిలిచాడు. మధు శ్వాస నిశ్వాసలను బట్టి అతను చెప్పే మాటలు తను వింటోందని అర్థమయ్యి తన చెయ్యి అతని చేతిలోకి తీసుకుని, అక్షిత వాళ్ళ అమ్మని చూసావా? నాకు నిన్ను చూస్తుంటే నువ్వు అలాగే అయిపోతుందేమో అని భయం వేస్తోంది బంగారం. పైగా ఆవిడ అలా అయిపోవడానికి కారణం కూడా నేనే కదా అని ఏదో గిల్టీ నాలో. అందుకే నేనే దగ్గర ఉండి ఆవిడకి ట్రీట్మెంట్ చేయిస్తున్నా. మధు, నేను ఇంకా ఏ మిస్టేక్స్ చెయ్యను, రిషితో గొడవపడను, కావాలంటే నీతో పాటే నేను మీ ఇంటికి ఇల్లరికం వచ్చేస్తాను, కావాలంటే నా కంపెనీ, నా అసెట్స్, ఆస్తి అన్నీ కూడా రిషికే ఇచ్చేస్తాను అని అర్జున్ అంటూ ఉండగానే ఆ డోర్ తెరుచుకుంది. ఎదురుగా రిషి అర్జున్ని టీజింగ్గా చూస్తూ, ఇంకా సేపు డోర్ తీయకుండా ఉంటే ఇంకెన్ని ఫేవర్స్ చేసేవాడివో అన్నాడు. చా ఈడియట్, పో బయటికి, నిన్నెవరిక్కడికి రమ్మంది విసుగ్గా చూశాడు రిషి వైపు. నువ్వేరా పిల్లల్ని తీసుకుని వెళ్ళడానికి రమ్మన్నావు కదా, మర్చిపోయావా అంటూ వచ్చి మధు దగ్గర కూర్చొని, మధు వాడు ఏమంటున్నాడో విన్నావా? ఇల్లరికం వచ్చేస్తాడంట నీతో పాటే అన్నాడు రిషి. ఈడియట్, నేను నా వైఫ్తో సీక్రెట్గా మాట్లాడేవన్నీ దొంగచాటుగా వింటున్నావారా అంటూ రిషిని చూసి ఉడుక్కున్నాడు అర్జున్. ఇంకా ఏమన్నాడు అంటే, హా, వాడి ఆస్తి అంతా నాకు ఇచ్చేసి నా కాళ్ళ దగ్గర ఊడిగం చేస్తాడంట. అబ్బా, అది రికార్డ్ చేయాల్సింది కదా మధు, నా బ్రెయిన్కి బల్బ్ వెలగలేదే అన్నాడు. నీకు అసలు బ్రెయిన్ ఉంటేనే కదా వెలగడానికి అన్నాడు అర్జున్. నాకు బ్రెయిన్ లేకుండానే ప్రాజెక్ట్స్ టెండర్ అమౌంట్ అంతా కరెక్ట్గా కోట్ చేసి నీకంటే ముందు ఉంటానా అన్నాడు రిషి. ఆహా, ఇదంతా నువ్వు మధుతో కలిసి ఆడిన తొండాట. నువ్వు కావాలని నీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వదిలేసుకుంటున్నావని నీ మేనేజర్ వచ్చి మధుని బ్రతిమిలాడుకుంటే అప్పుడు అది పెట్టిన భిక్షతో నువ్వు ఇంత పైకి ఎదిగావు. అది కూడా ఎంత ఆఫ్టర్ ఆల్ నాకంటే ఒక 4 పాయింట్లు ముందు అంచెలో. మధు బాధ పడకూడదు అని నేను ఊరుకున్నాను, కానీ లేదంటే ఎప్పుడు నిన్ను నా కాళ్ళకి తొక్కిపెట్టేవాణ్ణి అన్నాడు అర్జున్. ఆ మాటకి రిషి తనలో తనే నవ్వుకొని మధు తల నిమిరి, ఇప్పుడు మధు హ్యాపీగా ఉండాలనే కదా నా దగ్గర ఊడిగం చేయడానికి ఒప్పుకున్నావు అన్నాడు. నేనేమి నీతో చెప్పలేదు ఆ మాట అని గట్టిగా చెప్పాడు అర్జున్. వాళ్ళిద్దరూ అలా దెబ్బలాడుకుంటుంటే పిల్లలిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. రే, నా ఆఫీస్లో రూమ్ బాయ్ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంది, ఆ పని ఓకేనా నీకు? లేదంటే మా ఇంటి వాచ్మెన్కి వయసు అయిపోయింది, అది కరెక్ట్, నైట్ అంతా ఇంటి బయట కాపలా కాయాలి మరి అన్నాడు. రే నిన్ను అంటూ రిషి మీదకొచ్చిన అర్జున్ని చూసి రిషి పరుగందుకున్నాడు. వాళ్ళని అలా చూసిన మధు కళ్ళు వర్షించాయి. చేతులు రెండు సన్నగా వణికాయి. మధుకి అర్జున్ రిషి మాట్లాడుకుంటున్న మాటలు, వాళ్ళ అల్లరి, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్న ఫిర్యాదులు అన్నీ కూడా తనకి అర్థమవుతూనే ఉన్నాయి. కళ్ళు తెరవాలనే కోరిక మధుకి కలుగుతుంది.
వాళ్ళలా కలిసి ఉంటే ఎంత బాగుంటుందో అప్పుడప్పుడు అని తనకి అనిపిస్తూ ఉండేది. కలల్లో ఊహించుకున్న మధుకి ఇప్పుడు కళ్ళ ముందే, తన కళ్ళ ముందే వాళ్ళలా మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ ఉన్న అదంతా కలలా మిగిలిపోయింది మధుకి. మమ్మీ మమ్మీ అటు చూడు, మామయ్య డాడీ ఎలా కొట్టుకుంటున్నారో, సాత్విక్తో గొడవ పడుతున్నానని నన్ను తిట్టాడు కదా, మామయ్యతో గొడవ పడుతున్నాడు డాడీ, ఇప్పుడు డాడీని కూడా తిట్టు అంటూ మధు గుండెలపై రీతు చేతి స్పర్శ తగలడం కూడా మధుకు తెలుస్తోంది. డాడీ మామయ్య అస్తమాను కొట్టుకుంటారు, ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారని నీకు ఎన్నిసార్లు చెప్పాను నమ్మలేదు, ఇప్పుడు చూడు అంటూ మధు కనురెప్పలు పైకి లాగుతున్నాడు రీతు. మధు తలను పక్కకు తిప్పుతూ మూసుకుపోతున్న మధు కలను పైకి లాగుతూ తనకి చలనం తెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు రీతు. ముద్దొస్తున్న వాడి పనులకి మధు మురిసిపోయి వాణ్ణి దగ్గరికి తీసుకుందామని అనిపిస్తున్నా కూడా తీసుకోలేని పరిస్థితి తనది. చా, ఫోన్ కూడా లేదు మమ్మీ, నువ్వు లేచాక డాడీ అల్లరి అంతా నీకు రికార్డ్ చేసి చూపిద్దామని అంటే అని అంటూ వాడు తల కొట్టుకున్నాడు. ఒక్కసారిగా నా కోసం కళ్ళు తెరిచి చూడు మమ్మీ ప్లీజ్ అని అంటూ మధుని మొత్తుకుంటున్నాడు వాడు. కానీ మధు వల్ల కావట్లేదు. తన శక్తికి మించి తన చేతిని కాస్త కదపగలిగింది అంతే. ఆ కదపడంలో పక్కనే ఉన్న ఖాళీ సెలైన్ బాటిల్ కింద పడిపోయింది. ఆ చప్పుడుకి అలర్ట్ అయిన అర్జున్, రిషి ఇద్దరూ కూడా వాళ్ళ ఆటలు ఆపేసి ఏమైందో అని ఆగి మరీ చూశారు మధు వంక. మధులో కదలిక వచ్చిందేమో అని వాళ్ళ ఆశ. కింద పడిన సెలైన్ బాటిల్ని చూసి ఉప్స్ అంటూ నోరు నొక్కుకున్న బాబును చూసి ఇది వాడి పనేమో అనుకుని ఇద్దరు బాధగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఇంకా ఎన్ని రోజులు రైలా నీరసంగా అడుగుతున్న అర్జున్ భుజంపై చేయి వేసి, నిన్నే కదారా ఆపరేషన్ జరిగింది, అంతలోనే రికవర్ అయిపోతుందా, వెయిట్ చేయాలి కదా అన్నాడు రిషి. అది కళ్ళు ఎప్పుడు తెరుస్తుందో చెప్పు, అన్ని రోజులు వెయిట్ చేస్తా. ఒకరోజు, 2 రోజులు, వారం, నెల, సంవత్సరం, 10 సంవత్సరాల వరకు. కానీ చలనం లేకుండా చచ్చిన దానిలా అది అలా పడి ఉంటే నేను దాన్ని తీసుకోలేకపోతున్నారా రిషి అన్నాడు అర్జున్. ఓదార్పుగా అర్జున్ భుజం తట్టాడు రిషి. పోనీ వేరేదైనా హాస్పిటల్కి మారుద్దామా అని అడిగాడు అర్జున్. అర్జున్ అది అసలు బతకదు అని చెప్పారు, ఆపరేషన్ చేసిన తర్వాత అనవసరం అని అన్నారు. కానీ నీ మొండితనంతో ఆపరేషన్ స్టార్ట్ అయ్యేలా చేశావు, అది సక్సెస్ అయింది కదరా. మధు బ్రతకాలి అని మన మనసులో గట్టిగా మనం కోరుకుంటే అది నిజంగానే మధు రికవర్ అవుతుంది అని అన్నాడు రిషి. అర్జున్ ఆ క్షణం ఆలోచించి, రే నా పిల్లలు నీకెప్పుడు భారం కారు కదా, వాళ్ళని సాత్విక్తో సమానంగా నువ్వు పెంచుతావు కదా, అలాగే నా పేరెంట్స్ని వాళ్ళ బాధ్యత నీకు అప్పగిస్తే నువ్వు వాళ్ళని చూసుకుంటావు కదా అన్నాడు. రే పిచ్చా నీకేమైనా అంటూ పాపని ఎత్తుకుని జోక్ చేస్తున్నావా ఏంటి పిల్లల దగ్గర అంటూ అర్జున్ మాటలు అర్థం కాక భయం భయంగా చూస్తున్న పిల్లలిద్దరూ తలలు నిమిరి వాళ్ళని ముద్దు పెట్టుకొని, నేను పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తాను, ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయని బయటకు వచ్చేశాడు. ఇంకా అర్జున్ కళ్ళల్లో స్తబ్దత. మధుకి ఏమీ కాదని చెప్తున్నానా అంటూ అర్జున్కి ఒక సైడ్ హగ్ ఇచ్చాడు రిషి. తనకేమీ కాదు కానీ అంటూ నిట్టూర్చాడు అర్జున్. పోనీ పోనీ నేనుండనా నీతో ఈ రోజుకి అన్నాడు రిషి. వద్దు అని తల అడ్డంగా ఊపాడు అర్జున్. నువ్వేం పిచ్చి పనులు చేయకురా, వాళ్ళని నేను ఎంత బాగా చూసుకున్నా అమ్మా నాన్న లేని లోటు ఎవరూ తీర్చలేరు. ఏదైనా పిచ్చి ప్రయత్నం చేసే ముందు వాళ్ళని గుర్తుంచుకో అని పాపని అర్జున్ ముందు పెట్టాడు. డాడీ అంటూ చేతులు చాచి పిలుస్తున్న పాపని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుని రిషి వాళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళిపో అని అన్నాడు. రిషి తన హెడ్ నోట్ చేసి డాడీకి బాయ్ చెప్పండి, మనం ఇంటికి వెళ్దామని వాళ్ళు అర్జున్కి టాటా చెప్పేసిన తర్వాత వాళ్ళని తనతో పాటుగానే ఇంటికి తీసుకుని వచ్చాడు. రిషి వెళ్ళేంత వరకు ఆ కారిడార్లో నిల్చొని చూసిన అర్జున్ రిషి అలా వెళ్ళగానే మధు దగ్గరికి వచ్చాడు. మధు బెడ్ కింద పెట్టిన ఆల్కహాల్ బాటిల్ బయటకు తీశాడు. మధుకి డ్రెస్సింగ్ చేద్దామని కరెక్ట్గా అదే టైంకి వచ్చిన నర్స్ అర్జున్ డ్రింక్ చేయడం చూసి, సార్ ఇక్కడ డ్రింక్ చేయకూడదు అని అంది. అర్జున్ ఆమెకు ఒక రెక్లెస్ చూపు విసిరి నేనెవరో తెలుసా అన్నాడు. చైర్మన్ గారు అల్లుడు వణుకుతూ చెప్పింది ఆమె. నన్ను అడిగే హక్కు మా మామయ్య రిషికి కూడా లేదు, మధ్యలో నువ్వెవరు, వెళ్ళి నీ పని చూసుకో అని చాలా హార్ష్గా సమాధానం ఇచ్చాడు. మేడంకి డ్రెస్ చేంజ్ చేయాలి సార్ వణుకుతూ చెప్పింది తను. సో మీరు కాసేపు బయట వెయిట్ చేస్తారా భయపడుతూనే అడిగింది అతన్ని. నో, నేను ఇక్కడే ఉంటాను, ఇలాగే మార్చు అంటూ తన బాటిల్ క్యాప్ ఓపెన్ చేశాడు అర్జున్. అతను చేస్తున్న పనికి ఆమెను చాలా వియాడ్గా అనిపించింది. ఇబ్బంది పడుతూనే మధుకి డ్రెస్ తీసి ఒళ్ళంతా తుడిచి వేరే ఫ్రాక్ మార్చి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ రూమ్ నుంచి బయటపడింది. ఒక 4 గ్లాసులు తాగగానే ఆల్కహాల్ పూర్తిగా తలకి ఎక్కేసరికి అర్జున్ తూలుతూ వచ్చి మధు పక్కన పడ్డాడు. రిషి పిల్లల్ని తీసుకుని వచ్చేసరికి సాత్విక్కి భోజనం తినిపిస్తున్న శశి రిషిని చూడగానే వాడికి 2 ముద్దల్లో బలవంతంగా తినిపించేసి వెళ్తున్న శశిని చూసి మరి వీళ్ళకి పెట్టవా అని అడిగాడు. విన్నా కూడా వినిపించినట్టుగా వెళ్తున్న శశిని చూసి ఏమైంది శశి నీకు, అలా వెళ్తున్నావే అని అంటూ ఉంటే ఐషు వచ్చి వదినకి ఒంట్లో బాగాలేనట్టుంది, పిల్లలకి నేను స్నానం చేసి తినిపిస్తానులే అని ఐషు రిషి దగ్గర నుంచి పిల్లల్ని తీసుకుంటూ మధుకి ఎలా ఉంది అని అడిగింది. అలాగే ఉంది ఐషు అని నిట్టూర్చాడు రిషి. వర్రీ అవకన్నయ్య, రికవర్ అవుతుందిలే అంటూ రిషి భుజం తట్టింది ఐషు. నా బెంగ మధు గురించి కాదు అమ్మ, అర్జున్ గురించి. నాకేదైనా అయితే పిల్లలు నువ్వే చూసుకోవాలని ఏదేదో మాట్లాడుతున్నాడు అని అన్నాడు. డ్రింక్ చేసి ఉండుంటాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడేమో. మన మధుకి ఏం కాదు, నేను చెప్తున్నాను కదా, వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రా, భోజనం పెట్టేస్తాను నీకు కూడా అంది. ఆకలిగా లేదైషు, హెడేక్గా ఉంది, let me sleep, వాళ్ళకి మాత్రం తినిపించి పడుకోబెట్టే, ఏమీ అనుకోకుండా అన్నాడు. ఇందులో అనుకోవడానికి ఏముందన్నయ్యా, మధు ఒకటి నేను ఒకటా ఈ ఇంట్లో, వాళ్ళని నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని రిషిని తన రూమ్కి పంపించి వేసింది ఐశ్వర్య. రూమ్కి వచ్చిన రిషి డోర్ దగ్గరికి వేస్తూ, ఏంటి శశి మాట్లాడుతూ ఉంటే అలా వచ్చేసావు, నీ కోపం నా మీద చూపించు, పాపం ఆ పిల్లలు ఏం చేశారు నిన్ను అని అడిగాడు కోపంగా ఆమెను. నా కోపం కూడా వాళ్ళ మీద కాదు రిషి, మీ మీదే అంటూ తన మొబైల్లో కొన్ని ఫొటోస్ తీసి రిషి ముందు పెట్టి, నాకంటే ముందు మీరు మధుకే ఇంపార్టెన్స్ ఇచ్చిన మీ గుండెల్లో నా స్థానం ఎప్పటికీ మారదనుకున్నాను. ఇప్పటి వరకు మన మధ్య దాపరికాలు ఉండవని అనుకున్నాను. మీరు కొత్తగా వాట్సాప్ లాక్ పెట్టినా కూడా మిమ్మల్ని అనుమానించలేదు. చివరికి మీ ఫోన్లో ఈ అమ్మాయి కాంటాక్ట్ కాంటాక్ట్ కనిపించేంత వరకు మీరు శ్రీరామచంద్రుడు అనే అనుకున్నాను, కానీ ఎవరు రిషి ఈ అమ్మాయి అంటూ రిషిని నిలదీసింది శశి. ఈ అమ్మాయి ఎవరో నాకు తెలుసు, అప్పుడు ఎప్పుడో కాలేజీలో విడిపోయిన అమ్మాయిని మళ్ళీ ఎందుకు కలిశారో అది చెప్పండి నాకు అని అతను చొక్కా పట్టుకుని అడిగింది శశి. రిషి చొక్కా విడిపించుకొని శశి కళ్ళలోకి చూస్తూ, ఇది మనసులో పెట్టుకుని నాతో దూరంగా ఉంటున్నావు ఈ మధ్య అని అడిగాడు. ఏదో కథ చెప్పాలని నటించకండి, నాకు నిజం తెలిసిపోయిందని కొత్తగా స్టోరీ ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు కదా అని అంది శశి. నేను నిన్ను మోసం చేస్తున్నానా అని అడిగాడు రిషి. అవును అని అంది శశి. ఏది నా కళ్ళలోకి చూసి చెప్పు అదే మాటని అని తలదించుకొని ఉన్న ఆమె తన తల ఎత్తి తన కళ్ళకి కాంటాక్ట్ ఇచ్చేలాగా అన్నాడు. ఏడుస్తున్న శశి గబాల్న అతన్ని హత్తుకొని వెక్కెక్కి ఏడుస్తూ ఉంటే రిషి శశి చుట్టూ చెయ్యి వేసి చిన్నగా భుజం తడుతూ, నా మనసులో మధు తర్వాతే నీ స్థానం అని అన్నాను, కానీ నీ ప్లేస్ ఇంకొకరికి ఇచ్చేస్తాను అని చెప్పానా ఎప్పుడైనా అన్నాడు. తను ఎందుకు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చింది, ఒకసారి వద్దనుకొని వెళ్ళిపోయింది కదా అని అడిగింది. రిషి ఒక పెద్ద నిట్టూర్పు విడిచి, తను నా లైఫ్లోకి రాలేదు, నేనే అనుకోకుండా తన లైఫ్లోకి అడుగు పెట్టాను. ఒకసారి డేవిడ్ డ్రగ్స్ ఏదో పబ్లో అమ్మాడని తెలిసి అక్కడికి వెళ్తే పూర్తిగా డ్రగ్స్లో మునిగి తేలిపోతూ అసలు ఇల్లు ఒళ్ళు తెలియకుండా తులుతున్న తను హర్షిత కనిపించింది నాకు. ఒకప్పుడు కాలేజ్ టాపర్ తను, అలాంటిది అలా డ్రగ్స్కి బానిసై పడి ఉంటే చూడలేకపోయాను. ఇలా డ్రగ్స్ అటాక్లో దొరికిన టీనేజ్ వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి పంపిస్తాం కదా, అలాగే అప్పుడు కూడా ఈ విషయం బయటికి రావద్దని పోలీసులకి వార్నింగ్ ఇచ్చి హర్షితని రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేశాము. ముందు ఆ డ్రగ్స్ మత్తు విడిచాక తను నాతో తన పాస్ట్ పంచుకుంది. మా ఇద్దరి మ్యారేజ్కి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోపోనందుకే తను నాకు బ్రేకప్ చెప్పింది కదా. ఆ తర్వాత నేను ఇండియా వచ్చేసాను. తను వాళ్ళ పేరెంట్స్తో అక్కడే సెటిల్ అయిపోయింది. ఆ తర్వాత ఇద్దరం కూడా ఒకరి కాంటాక్ట్స్ ఒకరు బ్లాక్ చేసుకున్నాం. మళ్ళీ మా ఇద్దరి మధ్య మాటలు కూడా లేవు కదా తనకి. ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక అబ్బాయితో పెళ్లి కూడా అయిందట. కానీ 1 ఇయర్లోనే అతను యాక్సిడెంట్లో చనిపోయాడంట. నేను దూరమైన బాధ, ఆ బాధ రెండూ కలిపి పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తను డ్రగ్స్ అడిక్ట్ అయిపోయిందంట. ఏదో పని మీద ఇండియా వచ్చిన తను ఇలా పబ్లో కనిపించింది. నన్ను చూసిన తనలో కొద్ది కొద్దిగా చేంజ్ వస్తుంది. అది గమనించి నాకు మ్యారేజ్ అయిందని తెలిస్తే తను తట్టుకోలేదని మన ఇద్దరికీ పెళ్లి జరిగిన విషయం నేను తనకి చెప్పలేదు. తను పూర్తిగా కోలుకున్నాక చెప్దామని అన్నాడు. ఇప్పటికైనా చెప్తారా లేదా ఇంట్లో ఇల్లు వంటింట్లో ప్రియురాలు సినిమాలో వెంకటేష్లా అదే బాగుందని ప్రొసీడ్ అవుతారా అని అడిగాడు శశి. నేనేమైనా అర్జున్ లాంటి అనుకుంటున్నావా? నాకు పెళ్ళి, తాళి, భార్య వీటి విలువ తెలుసు కాబట్టే ఇప్పటి వరకు నేను తనని తాకను కూడా తాకలేదు అని అన్నాడు రిషి. మరైతే ఫోన్ లాక్ ఎందుకు మార్చేశారు అని అడిగింది శశి. మొన్న తను మొబైల్ కనిపించలేదని నా ఫోన్ నుంచి అడిగితే నీ కాంటాక్ట్ చూస్తుందేమో అని భయం వేసి నేను నా వాట్సాప్కి లాక్ చేశాను అని ఏడుస్తున్న శశిని దగ్గరికి తీసుకుని సముదాయిస్తూ నీకు ఈ ఫోటో ఎవరిచ్చారు అని అడిగాడు రిషి. అర్జున్ అన్నయ్య అని కళ్ళొత్తుకొని చెప్పింది. ఈ మధ్య మీరు సీక్రెట్గా ఎవరితో అమ్మాయిని కలుస్తున్నారని చెప్పాడు. నేను ముందు నమ్మకపోతే ఈ ఫోటో నాకు షేర్ చేశాడు. ఆ అమ్మాయి మీ ఎక్స్గా నాకు ఇంకా గుర్తుంది, అందుకే అనుమానం వచ్చిందంటూ తలెత్తి రిషిని చూసి శశి కోపంతో పళ్ళు పడపడా కొరుకుతున్న రిషి చెంపలు పట్టుకుని ఏమైందండి అని అడిగింది. That idiot Arjun అంటూ పళ్ళు నూరుతూ గట్టిగా పిడికిలు బిగించాడు. మళ్ళీ మొదలుపెట్టారా ఇద్దరు, ఇప్పుడు ఏమైంది అంది Shashi. That idiot Arjun, he knows everything, మొత్తం తెలుసు వాడికి అంతా కూడా. But what he said to you, డౌట్గా ఉంది వాడి మీద అన్నాడా? సచ్ ఏ లయ్యర్, స్కౌండ్రల్ వాడు, కానీ నాకు దొరకాలి అంటూ పళ్ళు నూరుతున్న రిషిని చూసి పక్కపక్క నవ్వింది శశి. Don't laugh Shashi, వాడు చెప్పిన దానికి నువ్వు ఇంకొక విధంగా రియాక్ట్ అయ్యి ఏదైనా పిచ్చి పని చేసుకుని ఉంటే అంటూ భయంగా అడిగాడు రిషి. శశి నవ్వడం ఆపి you deserve this Rishi. Madhu Arjun అన్నయ్యని అపార్థం చేసుకున్నప్పుడు అందులో అర్జున్ తప్పేమీ లేదని తెలిసినా మీరు గమనున్నారు కదా అని అంది శశి. అప్పుడు వాడే చెప్పొద్దు అని అన్నాడు అని కోపంగా పిడికిలు బిగించి పాగల్గాడు వాడు వాడి పెళ్ళానికి దూరంగా ఉంటున్నాడని నన్ను నీకు దూరం చేశాడు, నేను మనశ్శాంతిగా ఉంటే ఓర్వలేడు వెధవా అంటూ అర్జున్ని తిడుతున్న రిషి తిట్లు సెన్సార్ కట్టేంత వరకు వస్తూ ఉంటే వాటిని వినలేక శశి చెవులకు చేతులు అడ్డం పెట్టుకుని ఎనఫ్, రేపు మీరు కలుస్తారు కదా అప్పుడు మనస్ఫూర్తిగా తీసుకోండి అంది. తిట్టడం కాదు, I will kill that bastard అంటుంటే రిషి కూల్ డౌన్ అంటూ అతని గుండెలపై చేతులు ఒత్తి మధుకి ఎలా ఉంది ఇప్పుడు అని అంది. మధు అనగానే మొత్తం నీరు గారిపోయాడు. మొహం ఒక్కసారిగా వాడిపోయింది అతనిది. అలాగే ఉంది శశి అన్నాడు. మరి అన్నయ్య ఏమంటున్నాడు, ఇంకా ఆ ట్రాన్స్లోనే ఉండిపోయాడా అంది శశి. రిషి విరక్తిగా నవ్వి రేపు పిల్లల్ని నువ్వే చూసుకోవాలని పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నాడు, మధు సంగతి పక్కన పెట్టు, అది రికవర్ అయ్యేలోపు వీడు పిచ్చోడయ్యేలా ఉన్నాడు అన్నాడు రిషి. హా భయంగా రిషి గుండెల్లో ఒదిగిపోయిన శశి తల నిమురుతూ ఉంటే శశి తల వంచుకొని చాలా ప్రేమ కదా అన్నయ్యకి మధు అంటే అంది. వాళ్ళ అమ్మ నాన్న ఎంత మొత్తుకున్నా మారని మనిషి మధు తన లైఫ్లోకి రాగానే మొత్తం మారిపోయాడు. ప్రతి చిన్న విషయానికి అందరితో గొడవ పడుతుండే అర్జున్ ఇప్పుడు అసలు కోపం అనేది రావట్లేదు వాడికి. రోజుకొక అమ్మాయితో తిరిగేవాడు. ఇప్పుడు మధుని కాకుండా వేరే అమ్మాయి నీడ కూడా వాడి మీద పడనివ్వటం లేదు. మధుకి చాలా లాయల్ అయిపోయాడు వాడు అన్నాడు రిషి. కథ ఇంకా ఉంది. మరి మధు పరిస్థితి ఏంటి? మధుకి ఏమైనా జరిగితే అర్జున్ తట్టుకోగలడా? నిజంగా అర్జున్ రిషికి అప్పగింతలు అప్పగించాడా ఏంటి? మధు అర్జున్ల లవ్ స్టోరీ చివరకు విషాదంతంగా ముగుస్తుందా లేక సుఖాంతమవుతుందా తెలుసుకోవాలి అనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.